అట్టాహాసంగా వంగల్పూడి అనిత నామినేషన్ హాజరైన సీఎం రమేష్ పాయక్రోపేట శాసనసభ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి వంగల్పూడి అనిత సోమవారం భారీ ఎత్తున అభిమాన ఘనంతో ర్యాలీగా తరలి నామినేషన్ దాఖలు చేశారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనకాపల్లి పార్లమెంటు ఉమ్మడి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ టీడీపీ పొలిట్ బ్యూరోస్ మెంబర్ అయిన వంగలపూడి అన్నారు ప్రతిపక్ష పార్టీ చేస్తున్న అన్యాయాలను అక్రమాలను ఎప్పటికప్పుడు ధైర్యంగా ప్రజలకు వివరించడంలోనూ టీడీపీ నాయకులు కార్యకర్తలకు అండగా ఉండటంలోనూ అనిత ఎప్పుడు ముందుంటారని కితాబునిచ్చారు టీడీపీ మహిళా శక్తికి ఆమె ప్రతీకగా ఉంటారని అన్నారు ఇటువంటి నాయకురాలు విజయం సాధిస్తే నియోజకవర్గానికి మేలు చేస్తారని తెలిపారు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న ఈ నియోజకవర్గ అభివృద్దికి తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు అనితకు మద్దతుగా టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో రావడమే ఆమె విజయానికి సంకేతమని పేర్కొన్నారు కూటమి అభ్యర్థుల విజయానికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనిత గారి నామినేషన్ బ్రహ్మాండంగా జరిగింది ఇంత ఎండల్లో కూడా పోలీసు వాళ్ళు ఇబ్బందులు పెట్టినా కూడా జనం వేలాదిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి అందులో జనం కూడా ఎలా ఉన్నారంటే కసిగా ఉన్నారు కసిగా మీరు ఎంత ఇబ్బందులు పెట్టండి రేపు పదమూడో తారీఖున మేము పోలింగ్ రోజు చూపిస్తామని చెప్పేసి అంత కసిగా ఉన్నారు నిజంగా ఇంత ప్రజల అందన పొందిన అనిత గారికి థ్యాంక్స్ అండ్ అందరూ ఉన్నారు ఈ రోజు అనిత గారి నామినేషన్ వేయడం జరిగింది మీరు నవశారు ఈరోజు పోలీస్ వారు ఏం చేశారు టైం తీసుకొని పర్మిషన్ తీసుకుంటే అటు సైడ్ ఆపోజిట్ లో ట్రాఫిక్ వదిలేసి మమ్మల్ని అనిత గారి నామినేషన్కి వచ్చిన జనాలందరిని కూడా అబ్స్ట్రాక్షన్ చేసి ఆ రూట్ అక్కడ దగ్గర నడిచి వచ్చి వేయాల్సి వచ్చింది వారికేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ వారికి పోలీస్కి సహకరించి రైట్ గా తీసుకొని వచ్చారు అంటే ఎక్కడ పోతున్నాం ప్రజాస్వామ్యం అయితే ప్రజాస్వామ్యంలో అందులో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా పోలీసులు ఇలాంటి ఆటలు ఆడుతున్నారంటే వారు అందరు నోట్ చేసుకుని ఎలక్షన్ కమిషన్ తప్పకుండా కంప్లీట్ అవుతాం అయినా కూడా మేము నడిచి వచ్చి నామినేషన్ ఇవ్వడం జరిగింది వేలాది మంది ఈరోజు ఈ నామినేషన్ లో పాల్గొనడం అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇచ్చి తీసుకుంటే కూడా అంతమంది రాలేదు ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఇంతవరకు కూడా ఎండలో ఎట్లా ఉన్నారో చూసాం మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా గాలి వీస్తుంది ఇన్ని రోజులు నాయకులు బయటకు వచ్చారు ఇప్పుడు ప్రజలు కూడా బయటకు వస్తున్నారు ఏమాత్రం అనుమానం లేదు ఈ కూటమి గ్రాండ్ సక్సెస్గా రేపు రాబోయే పదమూడు తారీఖు ఎలక్షన్స్ లో బ్రహ్మాండమైన విజయం సాధిస్తుంది అటు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవుతారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి ఖాయం ఏదైతే ప్రజలకు ఇప్పుడు చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పిన సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో ఆ గ్యారంటీస్ అమలు చేసేదానికి కేంద్ర ప్రభుత్వం కూడా పోర్పాటు పడుతుంది అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని మేనిఫెస్టోలో ముప్పై మూడు కోట్ల ఇల్లు కద్దామన్నారు దాంట్లో ఆంధ్రప్రదేశ్కు ముప్పై లక్షల ఇల్లు వచ్చేదానికి మా సాయశక్తిగా కృషి చేస్తాం రెండు సెట్లు ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించేస్తాం అలాగే నాలుగు వేల రూపాయలు పెన్షన్ కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఎంతమంది పిల్లలు ఉంటే మందికి కూడా అమ్మ కూడా ఇచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము చెప్పిన మాట ప్రకారం ఈ గ్యాప్ లో ఉండే మూడు నెలలు కూడా పెన్షన్ ఇచ్చడానికి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు ప్రజలందరూ కూడా ఈ రోజు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ రావాలన్నా ఈ రాక్షసుని రాష్ట్రం నుంచి కొట్టాలని చెప్పేసి చూస్తున్నారు చాలా డ్రామాలు ఆడుతున్నాడు నోటికి వచ్చిన నెల అబద్ధాలు ఆడుతున్నాడు అబద్ధాలు కూడా ఎంత బాగా చెప్తున్నాడు అంటే ఆయన పేదవాడు అంటారు అందరినీ రాష్ట్రంలో ప్రజలందరినీ పేదవాళ్ళు చేసి ఆయన ధనవంతుడయ్యారు అది ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు ఆయనకు పేపర్ లేదంట సాక్షి ఛానల్ లేదంట సాక్షి పేపర్ లేదంట పవర్ ప్రాజెక్ట్ లేదంట బెంగళూరులో ప్యాలెస్ లేవంట మొత్తం ఎంతో చూసినా మనం అనువయిస్తూ ఇక్కడ ప్రభుత్వ సొమ్ముతో ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్ పెట్టినట్టుకుంటారు ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు ఇంకా పదమూడో తారీఖు రేపు ఎలక్షన్స్ తో బ్రహ్మాండంగా అందరూ కూడా ఈ కూటమిని గెలిపిస్తారు అలాగే ఇరవై నాలుగో తారీఖున పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా పార్లమెంటు నామినేషన్ ఇరవై నాలుగో తారీఖు వేస్తున్నారు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు ఈరోజు నేను నామినేషన్ మన బుజ్జిగారు ఆధ్వర్యంలో అంటే జనసేన బిజెపి టిడిపి కలిసి ఈరోజు కూటమిగా వెళ్లి నామినేషన్ వేయడం జరిగింది ఈ రోజు ఈ రోజు నామినేషన్ వేయడానికి ముందే మేము పర్మిషన్స్ పెట్టున్నాము పర్మిషన్స్ పెట్టేటప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పారు మేము రోడ్ నుంచి మాకు ర్యాలీకి పర్మిషన్ ఇచ్చారు నక్కపల్లి నుంచి వైసీపీ వాళ్ళకి ర్యాలీ పర్మిషన్ ఇచ్చారు కావాలని చెప్పి వైసీపీ వాళ్ళని రూట్ క్లియర్ చేసి మేము ఎప్పుడైతే ర్యాలీగా వస్తున్నామో అటువైపు ట్రాఫిక్ ని జామ్ చేసే పరిస్థితి ఈరోజు పోలీసులు చేస్తా ఉంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలని ఎలా అనిపిస్తుందో పోలీసులకు అర్థం కావట్లే ఇప్పటికీ జీతాలు రాక పిఎఫ్లు రాక కనీసం వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోవడానికి ఇబ్బందులు పడే పోలీసు వ్యవస్థ కూడా ఇప్పటికీ కూడా భయపడి ఊడిగం చేయడం చూస్తూ ఉంటే ఇప్పటికైనా మారరా అనిపిస్తుంది అయినప్పటికీ కూడా మా శ్రేణులు ఎవరికి కూడా ఎవరిని ఎవరిని రెచ్చగొట్టుకోకుండా ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా వచ్చిన వేలాది మంది ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడానికి సేమ్ రమేష్ గారిని ఆశీర్వదించడానికి వచ్చిన వేలాది మంది ప్రజలు అందరూ కూడా రోజు ఇక్కడికి రావటం మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం జరిగింది వాళ్ళందరికీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున బీజేపీ తరఫున జనసేన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఒకటే చెప్తున్నా హైదరాబాద్ నియోజకవర్గ నియోజకవర్గ ఆడబడుచుని వాళ్ళ ఇంటి ఆడపిల్లని అందరూ కూడా నన్ను సైకిల్ గుర్తు మీద సేమ్ రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను Come